హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం తమిళనాడు రాష్ట్రం కొయంబేడు మార్కెట్ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీక్షకులు, రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు రాత్రి కొయంబేడు మార్కెట్ ప్రారంభించే టైం నుంచి ఉదయం ఐదున్నర గంటల వరకు అమ్మకమైన కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మేము తెలిపే ఈ రేట్లలో తేలికపాటి హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంది. వీక్షకులు తప్పక గమనించగలరు. ఇక బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లు కేజీల ప్రకారం: బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు, సన్న చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు, వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు, మిర్చి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై ఐదు రూపాయలు, బజ్జీ మిరప ముప్పై రూపాయలు, బీరకాయలు నలభై ఐదు రూపాయలు, కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, బేబీ సొరకాయలు ఇరవై ఐదు రూపాయలు, పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, వరి వంకాయలు పదహైదు రూపాయలు, ఉజాలా వంకాయలు పదహైదు రూపాయలు, చౌ వంకాయలు పది రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై ఏడు రూపాయలు, ముల్లంగి పన్నెండు రూపాయలు, లోకల్ బీట్రూట్ పది రూపాయలు, లోకల్ క్యారెట్ ఇరవై రూపాయలు, నూకల్ పద్దెనిమిది రూపాయలు, బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు, అలసంద ముప్పై ఐదు రూపాయలు, బూడిద గుమ్మడి ఏడు రూపాయలు, మామూలు గుమ్మడి పది రూపాయలు, పొట్లకాయలు ఇరవై రూపాయలు, బంగాళాదుంప ఇరవై ఐదు రూపాయలు, దోసకాయలు పదహైదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట యాభై రూపాయలు, క్యాబేజ్ అరవై నుంచి అరవై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, కొత్తిమీర యాభై కట్టలు వంద రూపాయలు, పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు, టెంకాయలు కేజీ ముప్పై ఐదు రూపాయలు, మునక్కాయలు కేజీ నూట ఎనభై రూపాయలు, టొమాటో ముప్పై కేజీల బాక్స్ నాలుగు వందల రూపాయలు, పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయలు పలికాయి. ఇదండి ఇవాల్టి కొయంబేడు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.